శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చాణక్య నీతి అనేది ఆచార్య చాణక్యుడు రచించిన ఒక గొప్ప గ్రంథము. ఆచార్య చాణక్యుడు మన భారతదేశానికి సంబంధించిన ఒక గొప్ప జ్ఞాని అని చెప్పుకోవచ్చు. కేవలము చాణక్యుడి తెలివితేటలతోనే చంద్రగుప్త మౌర్యులని రాజులు చేశాడు. ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటి చాణక్య నీతిలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మన జీవితంలో మనం పాటించినట్లయితే ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా మన జీవితాన్ని ముందుకు నడుపుకోవడానికి ఆ విషయాలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. మనం ఈ రోజు ఈ వీడియోలో ఆ విషయాల గురించి తెలుసుకుందాము. ఆచార్య చాణక్యుడు ఒక గొప్ప సలహాదారుడు, వ్యూహకర్త, రచయితగా, రాజనీతిజ్ఞుడుగా పేరుగాంచిన చాణక్యుడు చెప్పినటువంటి విషయాలను మనము ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా మన జీవితంలో ఎటువంటి విషయాలలో సిగ్గుపడాలి, ఎటువంటి విషయాలలో సిగ్గుపడకూడదు. అసలు మనం ఆ విధంగా సిగ్గుపడినట్లయితే మనకు ఎటువంటి నష్టాలు కలుగుతాయి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటి ముఖ్యమైన మొట్టమొదటి విషయము, మన జీవితంలో సక్సెస్ను పొందాలి అంటే ఏ విషయంలో సిగ్గుపడకూడదు అనే విషయాన్ని ఆచార్య చాణక్యుడు చాణక్య నీతిలో చాలా గొప్పగా పొందుపరిచారు. ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటి ఆ విషయాలు ఏమిటి అంటే, మనము మన జీవితంలో సక్సెస్ను పొందాలి అంటే మనం అసలు ఏ విషయానికి సిగ్గుపడకూడదు. మనం మన జీవితంలో విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా ముందడుగు వేయాలి. అలా కాకుండా ఎవరో ఏదో అనుకుంటారు అని చెప్పి సిగ్గుపడుతూ అక్కడే ఉండిపోయినట్లయితే మన జీవితంలో సక్సెస్ని సాధించలేం. కాబట్టి ఒకరి గురించి ఆలోచన అనేది లేకుండా మనము మన జీవితంలో తప్పకుండా ముందడుగు వేయాలి. ఇలా మనం మన జీవితంలో ముందడుగు వేస్తేనే మన జీవితంలో సక్సెస్ని సాధించగలము. ఇక ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటి మన జీవితానికి సంబంధించిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనము భూత భవిష్యత్ వర్తమాన కాలాలను గురించి అస్సలు సిగ్గుపడవలసిన పని లేదు. ముఖ్యంగా గడిచిపోయిన గతాన్ని గురించి, జరగబోయే భవిష్యత్తు గురించి అస్సలు మనం ఆలోచించకూడదు. అసలు మన గతంలో ఇది జరిగింది, అది జరిగింది అని సిగ్గుపడవలసిన పనే లేదు. మనము ప్రస్తుత వర్తమానంలో మనం ఏదైతే చేస్తున్నామో, ఒకరి కింద తల వంచకుండా, ఒకరి కింద చెయ్యి చాచకుండా మనం ఏదైతే చెయ్యగలుగుతున్నామో దానికోసం మాత్రమే మనం ఆలోచించాలి. అంతే తప్ప మనకు గతంలో ఎలా జరిగింది, భవిష్యత్తులో ఎలా ఉంటుందో అని చెప్పి సిగ్గుపడవలసిన పని అసలే లేదు. ఇక మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, సహాయం కోరి వచ్చిన వ్యక్తులను కించపరచకూడదు. మనల్ని సాయం కోరి ఎవరైనా వచ్చినట్లయితే వారికి మన తాహతకు మించి సాయం చేయవలసిన పని కూడా లేదు. మనము ఏదైతే ఉందో అందులో మనం చేయగలిగిన సాయాన్ని మనం చేస్తే సరిపోతుంది. అలా సాయం చేయలేని పరిస్థితుల్లో మనం ఉంటే కనుక ఖచ్చితంగా ఆ విషయాన్ని మొహమాటం లేకుండా చెప్పేయాలి. దానికి అస్సలు సిగ్గుపడకూడదు. అంతేకాకుండా సాయం కోరి వచ్చిన వ్యక్తిని మనము అస్సలు కించపరచకూడదు. ఆ వ్యక్తి నన్ను సాయం కోరి వచ్చాడు అంటే ఇతను నాకు కింద స్థానంలో ఉన్నాడు, నేను ఇతని కన్నా చాలా ఎక్కువ స్థానంలో ఉన్నాను, అందుకే ఇతను నా ముందు చెయ్యి చాచాడు అని చెప్పి మనము గర్వపడకూడదు. గర్వాన్ని తలకెక్కించుకున్నట్లయితే అది మనకే భారమవుతుంది, మనల్ని అధపాతాళానికి తొక్కేస్తుంది. కాబట్టి మనం ఒక వ్యక్తికి సాయం చెయ్యలేని స్థితిలో ఉంటే మనం సిగ్గుపడకుండా సహాయం చెయ్యలేని స్థితిలో ఉన్నాము, మా పరిస్థితి ఇది అని ఖచ్చితంగా చెప్పేయాలి. సిగ్గుపడితే మనమే కష్టాల పాలు అవుతాము. కాబట్టి మనం ఒక వ్యక్తికి సహాయం చేసే విషయంలో అస్సలు సిగ్గుపడకూడదు. ఇంకా మన ఆర్థిక విషయంలో మనం అస్సలు సిగ్గుపడకూడదు. మనకు డబ్బు రావాల్సి ఉంటే అస్సలు మొహమాట పడకూడదు. ఇవాళ ఇస్తారులే, రేపు ఇస్తారులే అని చెప్పి ఈ సమయం గడిచిపోయిన తర్వాత కూడా మనము ఎదురు చూడకూడదు. మనకి రావాల్సిన డబ్బు విషయంలో అస్సలు సిగ్గుపడకూడదు. మొహమాట పడకుండా వాళ్ళని డైరెక్ట్గా అడిగేయాలి. ఏది జరిగితే అది జరుగుతుంది అని చెప్పి తెగించి సిగ్గుపడకుండా అడిగితేనే మనము జీవితంలో సక్సెస్ సాధించగలము. మన ఆర్థిక పరిస్థితిని మనము దిగజారకుండా కాపాడుకోగలుగుతాము. కాబట్టి మనం మన ఆర్థిక విషయాలలో మనం కనుక ఆర్థిక విషయాలలో సిగ్గుపడినట్లయితే అది మనల్ని నష్టపరుస్తుంది. కాబట్టి ఈ విషయాలు అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం సిగ్గుపడకుండా మనకి రావలసిన డబ్బు విషయంలో ముందు జాగ్రత్త పడాలి. ఆచార్య చాణక్యుడు వివరించినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మనం ఒకరిని ఏదైనా అడగాలి అంటే మనం ఏదైనా డౌట్ ఉంటే అది ఖచ్చితంగా అడిగేయాలి. మన మనసులోనే దాచుకోకూడదు, అస్సలు సిగ్గుపడకూడదు. మనిషి ఒక నిత్య విద్యార్థి. మన జీవితంలో ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకోవాల్సింది మిగిలే ఉంటుంది. విద్యార్థి దశ నుంచే మనం నేర్చుకోవడం మొదలు పెడతాము. ఇప్పుడు కొంచెం ఎదిగాం కదా, ఒకళ్ళని అడిగితే బాగుండదు, చెప్పాల్సింది పోయి అడగడం ఏమిటి అని అస్సలు అనుకోకూడదు. మనకు ఏదైనా సందేహం ఉంటే ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. మనం మొహమాట పడితే, సిగ్గుపడితే ఖచ్చితంగా మనమే నష్టపోతాము. కాబట్టి ఒకరిని అడిగే విషయంలో అస్సలు సిగ్గుపడకూడదు. అంతేకాకుండా మనం సిగ్గుపడకూడని మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆహారం. ఆహారం విషయము, తినే విషయంలో మనం అస్సలు సిగ్గుపడకూడదు, మొహమాట పడకూడదు. ఆకలి వేస్తుంది, అడిగితే ఏమనుకుంటారో అని చెప్పి ఆకలిని ఆపుకుని వాళ్ళు ఏదో అనుకుంటారు అని చెప్పి, పక్క వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి, పక్క వాళ్ళకు ఉండదేమో అని చెప్పి మనం ఈ విధంగా ఆలోచించి మనం తినే విషయాలలో అస్సలు సిగ్గుపడకూడదు. మనకి ఆకలి వేస్తే మనం తినేయాలి, లేదంటే మన కడుపే మాడుతుంది. కాబట్టి మనం తినే విషయంలో, ఆహారం విషయంలో అస్సలు సిగ్గుపడకూడదు. ఇంకా మనం సిగ్గుపడకూడని ముఖ్యమైన విషయం ఏమిటి అంటే భార్యాభర్తల సంబంధంలో దాపరికాలు అస్సలు ఉండకూడదు. భార్యాభర్తల బంధం విషయంలో మనం సిగ్గుపడినట్లయితే అది మనకే చేటు అవుతుంది. కాబట్టి మన మనసులో ఏదైతే ఉందో, మనం ఏదైతే అనుకుంటున్నామో మన మనసు విప్పి ప్రతి విషయాన్ని కూడా మన జీవిత భాగస్వామితో మాట్లాడుకోవాలి. ఎవరి మనసులో ఏముందో వారి జీవిత భాగస్వామికి చెప్పేయాలి, మనసులో ఉంచుకోకూడదు. ఇలా ఉండడం వలన, మనసులోనే ఉంచుకోవడం వలన ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది. కాబట్టి భార్యాభర్తల బంధంలో దాపరికం ఉండకూడదు, సిగ్గు అసలే ఉండకూడదు. మనం ఏదైతే అనుకుంటున్నామో మనం సిగ్గుపడితే అది జరగదు. మనం సిగ్గుపడితే మన ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది అని ఆలోచించుకుని మనం ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుని మన భాగస్వామితో ఖచ్చితంగా మొహమాటం లేకుండా ఆ విషయాలు అన్నింటినీ కూడా చెప్పేయాలి. మొహమాట పడితే పనులు జరగవు, సిగ్గు అసలే కూడదు. కాబట్టి మనం దాంపత్యం విషయంలో అసలు సిగ్గుపడకూడదు. ఏదైతే విషయం మనం అనుకుంటున్నామో దానిని ఖచ్చితంగా సిగ్గు లేకుండా మన భాగస్వామికి చెప్పేయాలి. అప్పుడే బంధం చాలా దృఢంగా చక్కగా ఉంటుంది. ఏ విషయంలోనూ కూడా గొడవలు రాకుండా అన్ని విషయాలలో కూడా అర్థం చేసుకుని కలిసి మెలిసి జీవించగలుగుతారు. కాబట్టి దాంపత్య విషయంలో మనం ఎప్పుడూ కూడా సిగ్గుపడకూడదు. ఆచార్య చాణక్యుడు చెప్పినటువంటి ఈ ముఖ్యమైన విషయాలను గుర్తుపెట్టుకుని జీవితంలో ముందడుగు వేసినట్లయితే మనం ప్రతి విషయంలోనూ ఖచ్చితంగా సక్సెస్ని సాధించగలుగుతాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.